గత కొన్ని రోజులుగా విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్ అనేది చాలా ఫ్లక్చుయేటెడ్గా ఉంది. ఒక ఇన్నింగ్స్లో బాగా అద్భుతంగా రాణించడం, ఆ మరుసటి ఇన్నింగ్స్కే తను సింగిల్ డిజిట్ లేదా డక్అవుట్కి వెనుతిరగడం, ఇట్లాగా మనం గత కొన్నాళ్ళుగా చూస్తున్నాం. అయితే మధ్యలో చాలా దారుణమైన ఫామ్ కోల్పోయిన విరాట్ కోహ్లీ తర్వాత మళ్ళీ పికప్ అయ్యాడు. అయితే లాస్ట్ టైం ఐపీఎల్లో కూడా తను చాలా బాగా రాణించాడు. కానీ గత రెండు సిరీస్లు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే అస్సలంటే అస్సలు పసలేని పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. ఈ క్రమంలో విరాట్ కోహ్లీ విషయంలో BCCI వాళ్ళు చాలా విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే నువ్వు ఇంకా క్రికెట్కి పనికిరావని, టెస్ట్ క్రికెట్కు నువ్వు ఉద్వాసన పలకాలని, వన్డే నుంచి కూడా పక్కకి పంపించడం కోసం పొమ్మనలేక పొగ పెట్టడం అనే ఒక విషయాన్ని నమ్మి అటు గంభీర్ కానీ ఇటు సెలెక్టర్లు కానీ చాలా ఎక్కువగా ప్రెషర్ తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు విరాట్ కోహ్లీ వాళ్ళందరికీ ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. అదేంటి అంటే గత కొన్ని రోజులుగా చాలా తీవ్రమైన మెడ నొప్పి గాయంతో బాధపడుతున్నాడు విరాట్ కోహ్లీ. అంటే దాదాపుగా రోజుకి 3-4 పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ తీసుకున్నా కూడా తనకి చాలా ఎక్కువగా నెక్ పెయిన్ అనేది వస్తుందన్నమాట. అయితే తను దేశవాళీ క్రికెట్ అయిన రంజీ ట్రోఫీ ఆడతాడా లేదా అనే విషయం పైన స్పష్టత రాలేదు. ఒకవేళ కనుక తను దేశవాళీ క్రికెట్ కనుక ఆడకపోతే తనకి మళ్ళీ తను తను నిరూపించుకునేది ఓన్లీ ఇంకా ఇంగ్లాండ్తో జరగబోయే వన్డే సిరీసే, అది కూడా 3 మ్యాచ్లే. ఆ 3 మ్యాచ్ల్లో తను మళ్ళీ పికప్ అయ్యే అవకాశాలు అంటే ముందుగా కొంచెం ప్రాక్టీస్ కానీ లేకపోతే ఏదన్నా తనకి సంబంధించిన ఒక ట్రోఫీ ఆడితే అక్కడ తను బాగా వార్మప్ అయ్యి నేరుగా ఇక్కడ ఇంగ్లాండ్తో జరగబోయే 3 వన్డేల సిరీస్లో తను అద్భుతంగా రాణించగలడు. కానీ ఆ అవకాశం ఉంటుందా లేదా, అసలు వన్డేకి తను ఆడతాడా, ఐపీఎల్కి ఆడతాడా, మెడనొప్పి గాయం ఎలా ఉంటుందా అనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఈరోజు BCCIకి రాత్రికి రాత్రే తను ఒక మెసేజ్ పంపించాడంట. అదేంటి అంటే 13 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి రంజీలోకి అడుగు పెట్టబోతున్నాడు మన రన్ మెషిన్ విరాట్ కోహ్లీ. అయితే ఇది ఆడేందుకు తను సిద్ధమవుతున్నట్లు, దేశవాళీ టోర్నీ బరిలోకి దిగుతున్నట్టు BCCIకి మెసేజ్ పెట్టాడు. జనవరి 23 నుంచి ఢిల్లీ సౌరాష్ట్ర మధ్య మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్కు మెడనొప్పి కారణంగా ఉండట్లేదేమో అని అనుకున్నారు. ఆ తర్వాత జనవరి 30 నుంచి రైల్వేస్తో జరగనున్న చివరి లీగ్ మ్యాచ్కు అందుబాటులో ఉంటాడా అని కూడా అడిగారు. దీనిపైన స్పష్టమైన క్లారిటీ అయితే విరాట్ కోహ్లీ ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా తన మెడనొప్పి తీవ్రంగా ఉందేమో అని అనుకున్నారు. కానీ ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్కు తను మెసేజ్ పంపించినట్టు, ఆ తర్వాత BCCIకి కూడా మెసేజ్ పంపించినట్టు తెలుస్తుంది. ఆ జట్టు ప్రధాన కోచ్ అయిన శరణ్దీప్ సింగ్ ఇదే విషయాన్ని చెప్పాడు. కాగా అంతర్జాతీయ మ్యాచ్ లేని సమయంలో ప్లేయర్స్ ఖచ్చితంగా దేశవాళీ క్రికెట్లో పాల్గొనాలని రీసెంట్ గానే BCCI ఆదేశించిన విషయం తెలిసిందే కదా. అయితే స్టార్ ఆటగాళ్ళకు కూడా మినహాయింపులు ఉండవని చెప్పింది. దీంతో రోహిత్ శర్మ ముంబైకి, రిషబ్ పంత్ ఢిల్లీకి, జడేజా సౌరాష్ట్రకి, శుభ్మన్ గిల్ పంజాబ్కి, యశస్వి రోహిత్తో పాటు ముంబైకి, ఇలాగా ఒకరి తర్వాత ఒకరు చక్కగా వాళ్ళ వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన జట్టులో జాయిన్ అయిపోయి ముమ్మరంగా ప్రాక్టీస్ చేయడమే కాకుండా ఇప్పుడు చక్కగా విరాట్ కోహ్లీ కూడా వచ్చేసాడు అనమాట. ఇంకా వైస్ కెప్టెన్గా తర్వాత కనుక చూసుకున్నట్టయితే T20 league ఏదైతే జరుగుతుందో ఇంగ్లాండ్ అలాగే భారత్ మధ్య, దీనిలో వైస్ కెప్టెన్గా అక్షర్ పటేల్ని తీసుకున్నారు, హార్దిక్ పాండ్యాని పక్కకు తోసేసి. సో అలా.